Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జాతీయ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరుని తీసివేయడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గాంధీ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నా చేపట్టారు. దేశవ్యాప్తంగా సుమారు 6 లక్షలకు పైగా గ్రామాల్లో కొనసాగుతున్న ఉపాధి హామీ పథకాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నీరుగార్చే ప్రయత్నం చేస్తుందని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. అధికారంలోకి వచ్చాక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉపాధి హామీ పథకాన్ని నగర ప్రాంతాలకు కూడా విస్తరిస్తామన్న హామీని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విస్మరిస్తుందని మండిపడ్డారు. ఈ పథకానికి కేంద్రం 60% నిధులు మాత్రమే ఇస్తూ 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని కొర్రీలు పెడుతుందన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన మహాత్మా గాంధీ పేరును జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి తొలగించడం హేయమైన చర్య అని అభివర్ణించారు. పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే నిజమైన స్వాతంత్ర ఫలాలు వస్తాయన్న గాంధీజీ కలలను మోడీ ప్రభుత్వం తూట్లు పొడుస్తుందన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం సరిదిద్దుకొని జాతీయ ఉపాధి హామీ పథకానికి తిరిగి మహాత్మా గాంధీ పేరుని పెట్టాలని డిమాండ్ చేశారు.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్, జై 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 కాంగ్రెస్, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఈసీఎస్ మహాత్ముని పేరు పెట్టాలి, ఈసీఎస్ మహాత్ముని పేరు పెట్టాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, మోదీ నిర్లక్ష్య వైఖరి, మోదీ నిర్లక్ష్య వైఖరి. నరేంద్ర మోడీ.
భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి రోజు, భారత జాతీయ కాంగ్రెస్ 141వ ఆవిర్భావమైనటువంటి రోజు ఇది. మహాత్మా గాంధీ గారు భారతదేశ స్వాతంత్రం కోసం 31 సంవత్సరాలు నాయకత్వం వహించినటువంటి రోజు. ఇవాళ ఒక గత 4-5 రోజుల క్రితం కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఇంత పెద్ద త్యాగాలు చేసినటువంటి భారతదేశ స్వాతంత్ర
గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పేదల కోసం వలసలు పోతున్నారని చెప్పేసి అప్పుడున్న మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఇక్కడ ఉన్నప్పుడు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ వలసలు పోతున్నారు అని చెప్పేసి అప్పుడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది.
2006 నుండి 2025 వరకు ఒక 20 సంవత్సరాల నుండి దిగ్విజయంగా గ్రామీణ ప్రాంతాల్లో వలసలు నాపుతున్న మహాత్మా గాంధీ పథకానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గాంధీ పేరు తీసేసి, ఒక గాంధీ పేరు తీయాలనే ఉద్దేశం కాదు, గాంధీ మూలాలను మొత్తం పడగొట్టాలనేదే దీని యొక్క ఉద్దేశం.
మరి నిరుద్యోగ సమస్య కోసానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇప్పటి వరకు విజయవంతంగా నడిపేదాన్ని, దానికి మహాత్మా గాంధీ పేరును తీసి మరి వాళ్ళ బీజేపీ ప్రభుత్వం మరి పేరుతోటి వాళ్ళకు పోతుందనే మరి ఆలోచనతోటి ఈ పథకాన్ని రద్దు చేయడం, తర్వాత పేరును రద్దు చేయడం కాదు, మరి 500 రూపాయల మీద కానీ గాంధీ బొమ్మను తీయాలని ఆనాడు నల్లధనాన్ని వెలికి తీస్తానన్న కేంద్ర ప్రభుత్వం అసలు ఇవాళ దేశంలో బడా వ్యాపారుల కోసం కోట్లు వేల కోట్ల రూపాయలు బ్యాంకులలో తీసుకున్న రుణాలను మాఫీ చేసుకుంటా.
నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ను పథకాన్ని పేరు మార్చడం ద్వారా ఇప్పుడున్న గ్రామీణ ప్రాంతాల్లో అప్పటి యూపీఏ ప్రభుత్వం.
అంటేనే పేదల ప్రభుత్వం, సమానత్వం ఇచ్చే ప్రభుత్వం, సెక్యులరిజం ప్రభుత్వం అని బడుగు బలహీన వర్గాల ఆశనే కాంగ్రెస్ ప్రభుత్వం అని అందరికీ తెలుసు. మహాత్మా గాంధీ గారు మనకు స్వాతంత్రం తెచ్చడమే కాకుండా వచ్చిన స్వాతంత్ర దేశాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా ఉండాలనే విధానాలను రూపొందించాడు. దానికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, యూపీఏ ప్రభుత్వము 2004లో ఏర్పడి
సందర్భంగా ఇక్కడ మేము అంతా నిరసన వ్యక్తం చేస్తున్నాము.
ఎందుకంటే బీజేపీ వాళ్లకు ఏది వదులుతో తెలుస్తలేదు. ఎందుకంటే ఎట్లా చేస్తే బాగుంటుంది, అటు నెహ్రూని కానీ ఇటు గాంధీని కానీ వీరు గొప్ప తీసుకొచ్చి ఇవాళ జాతీయ పిత నాయకుడిని మహాత్మా గాంధీనే పేరు తొలగిచేయాలని అంటే వాళ్ళు ఎంత కుట్ర చేస్తుంటారంటే దీన్ని బట్టి చూస్తే బీజేపీ వాళ్ళు చాలా దాన్ని చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గుర్తుపడుతున్నారు. ఎందుకంటే ఉపాధి హామీ పేరు అనేది మహాత్మా గాంధీ పేరు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు పెట్టారు. బీదలకు 100 రోజులు ఎండాకాలంలో పనులు దొరకకపోతే 100 రోజుల పని గురించి వాళ్ళకు చేసి వేతనాలు చెల్లించారు. అలాంటి మంచి పనిని మహాత్మా గాంధీ పేరు తొలగిస్తే ఈ ప్రజలు కూడా ఊరుకోరు. వేరే దేశాలలో కూడా మహాత్మా గాంధీని కొలుస్తున్నారు. మన దేశం.